Lord, everyone.
అందరికీ వందనాలు.
It's a uh, joy to see all you here.
మిమ్- మిమ్మల్ని ఇక్కడ చూడడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
I'm so happy to be in the fellowship of God.
ఈ యొక్క సహవాసంలో ఉండడం నాకు ఎంతో ఆనందంగా ఉంది.
And thank you so much for Pastor Garu and uh, the believers for giving me this opportunity to share my short testimony.
Pastor గారికి అలాగే ఇక్కడ కూడి వచ్చిన విశ్వాసులందరికీ నాకు ఈ యొక్క సాక్ష్యాన్ని పంచుకోవడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
And before I go into my testimony, I would like to share a small thing.
నేను నా యొక్క సాక్ష్యాన్ని పంచుకోవడానికి ముందు నేను ఒక విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను.
In our Christian setup, there is two terms.
ఈ మన యొక్క క్రైస్తవ సమాజంలో రెండు విషయాలు ఉన్నాయి.
One is uh, Chinna Papam, another one is Petta Papam.
ఆ రెండు ఏంటంటే ఒకటి చిన్న పాపము, ఇంకొకటి పెద్ద పాపము.
I don't know who introduced this, but it is so common among us.
దీన్ని ఎవరు మనకి పరిచయం చేశారో తెలియదు కానీ కానీ అందరిలో ఈ విషయం ఉంటుంది.
We think drinking, smoking, people, oh, that is a big sin, but lying, ah, that's small sin.
ఆ మ- మద్యం సేవించడం లేదా పొగ తాగడం అనేది చాలా పెద్ద పాపాలు, చిన్న అబద్ధం చెప్పడం అనేది చిన్న పాపం అని మనం అనుకుంటా ఉంటాం.
I am just using this example uh, to explain my testimony
ఈ యొక్క ఎగ్- ఉదాహరణ నేను నా యొక్క సాక్ష్యాన్ని పంచుకోవడం కొరకు ఉపయోగించుకుంటున్నాను.
because my life was not filled with uh, Petta Papams, uh, it was full of uh, Chinna Papams.
ఎందుక ఎందుకంటే నా జీవితం, నా సాక్ష్యం మొత్తం పెద్ద పాపాలు ఏం లేవండి, అన్ని చిన్న పాపాలే ఉన్నాయి.
But in God's sight, there is no Chinna Papam and Petta Papam. Papam is a Papam.
దేవుడు ఏం చెప్తున్నాడంటే పెద్ద పాపం లేదు, చిన్న పాపం లేదు, పాపాలన్నీ పాపాలే అని చెప్తున్నాడు దేవుడు.
May- uh, In my life, most of the sins I do, didn't even realize that is uh, that is a sin until God uh, convicted me.
నా జీవితంలో నేను ప్రతి ఏ- ఏ ఒక్కటి కూడా పాపం అని నేను అనుకోలేదు, ఎప్పటి వరకు అయితే దేవుడు నాకు ఇది పాపం అని చూపించే వరకు.
So now I would like to go into my testimony.
ఇప్పుడు నేను నా సాక్ష్యాన్ని మీతో పంచుకోబోతున్నాను.
So as a typical Christian, I was born and brought up in a Christian spiritual family.
నేను ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగి ఉన్నాను.
My parents were very strict and spiritual at the same time.
నా తల్లిదండ్రులు చాలా ఆ, కఠినంగా, అదేవిధంగా చాలా ప్రార్థనా పరులు,
So from a very young age,
చాలా మంచిగా ప్రవర్తిస్తూ వచ్చేవాడిని.
in church, I would worship and do all things just as a ritual.
నేను ఒక నామ ఆ, ఏమంటారు నామవాస్తికి నేను ఖచ్చితంగా చర్చిలో ప్రార్థన చేసేవాడిని, లేకపోతే ఆరాధన చేసేవాడిని.
But after Sunday, Monday to Saturday was a different life.
కానీ ఈ విధంగా చూసుకుంటే సండే అయిపోయింది, సోమవారం నుంచి శనివారం వరకు అది మరే వేరొక జీవితంగా ఉండేది.
I was a typical Sunday Christian
నేను ఒక ఆదివారము ప్రార్థనకి వెళ్ళే విశ్వాసిని.
and I was living a hypocritical Christian life.
నేను ఒక విభిన్నమైన నామకార్థపు క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను.
Even though I was having a double life, I knew that my second life was not good in the sight of God.
నాకు తెలుసు నా యొక్క రెండో జీవితం గ- ఆ, నేనైతే రెండు జీవితాలు జీవిస్తున్నానో నా రెండో జీవితము దేవుడి దృష్టికి మంచిది కాదని నాకు తెలుసు.
But the temptation was so much, I could not able to overcome the worldly desires.
ఆ ఆ యొక్క ఆశలు చాలా బలంగా ఉన్నాయి. ఏంటంటే నేను వాటిని అధిగమించలేకపోతున్నాను.
But I didn't want to compromise on God as well, so I was living a lukewarm life. Like
నేను దేవుణ్ణి కూడా విడిచిపెట్టాలన్న ఆలోచన నాకు లేదు. అందుకే నేను ఆ గోరువెచ్చని స్థితి అయిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను.
as there is a saying, uh, W- One leg in the water, one leg in the mud.
ఆ ఒక సామెత ఉంది కదండి, ఒక కాలు బురదలోను ఒక కాలు నీళ్ళలో వేసినట్టు.
I was living in the world as well, but I, uh, I wanted to have a spiritual life as well.
నేను ఆ ఆత్మీయ జీవితాన్ని జీవిస్తూ కూడాను ఈ యొక్క లోకపు జీవితాన్ని కూడా జీవిస్తూ ఉన్నాను.
But as time went on, the world started, uh, the worldly desires started.